ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు రాబోయే మే నెలలో మొదటి వారంలోనే నీ ఇంట్లో రెండు అద్భుతాలు జరగడానికి అవకాశం ఉంది తల్లి. నిజంగా ఈ రెండు అద్భుతాలు అనేది నువ్వు ఊహించనంత సంతోషాన్ని నీకు ఇస్తాయి. ఆ రెండు అద్భుతాలు ఏంటి అనేది నేను చెప్పబోతున్నాను. నా మీద నమ్మకంతో చక్కగా పూర్తిగా విను తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడూ కూడా బాబాగారు మనకి చెబుతూనే ఉన్నారు. పోయిన నెల కూడా ఏ ఏప్రిల్లో అండి, మనం మార్చిలో కూడా ఒక వీడియో చేసాము. ఈ నెల కూడా ఏప్రిల్ కూడా ఒక ఒక వీడియో చేసాం. ప్రతి నెల కూడా అండి మనకి జీవితంలో మార్పులు వస్తూనే ఉంటాయన్నమాట. అలాగే ఇప్పుడు ఈ మే నెలలో, మే నెల రాబోయే మొదటి వారంలోనే రెండు అద్భుతాలు మనకు జరగబోతున్నాయి అని చెబుతున్నారు. అది నిజంగా ఒక జరిగిన ఒక విషయం అండి. అందువల్ల మీ మీ జీవితాలలో కూడా వచ్చే నెలలో మొదటి వారంలోనే ఎన్నో రకాల పనులు పెండింగ్లో పడిపోయిన వాళ్ళందరికీ కూడా ఆ పనులన్నీ కూడా చక్కగా వచ్చే నెలలో మనకి మొదటి వారంలోనే జరగడానికి మంచి అవకాశం ఉందండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం ఎన్నో రకాలుగా బాబా ఇచ్చే సలహాలను మనం పాటిస్తూ ఉన్నామండి. బాబా ఏం చెబుతున్నారు అక్క, బా మీరు ఏది చెప్పినా సరే మాకు చాలా రిలేటెడ్గా ఉంటున్నాయి అక్క, మాకు రాత్రిపూట పడుకునేటప్పుడు చక్కగా ఈ కథలు వింటూ మేము నిద్రపోతున్నాము, మీ వాయిస్ వింటే మాకు చక్కగా నిద్ర వస్తుంది అక్క అని కూడా చాలామంది అన్నారండి. ఇది నా వల్ల అయిన ఒక్క ఒక్క వాళ్ళ వల్ల అయ్యే పని కాదండి. మీ అందరి సపోర్టు ప్లస్ బాబాగారి సపోర్టు ఉండడం వల్లే మనం ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాము. అందువల్ల అలాగా చాలామంది జీవితాల్లో అండి ఏప్రిల్ ఫస్ట్ నెలలో ఏమైతే మనకి జరగబోతున్నాయో అలాగా ఇప్పుడు రాబోయే మే నెలలో, ఇప్పుడు ఈ ఏప్రిల్ నెల అయిపోయిందండి. ఈ ఏప్రిల్ నెలలో జరగలేని కొన్ని విషయాలు చాలామంది మనం ఎదురు చూస్తూ ఉంటాము. ఈ నెలాఖరులో కూడా జరగచ్చు. అలా కుదరని వాళ్ళకి చాలామందికి మే నెలలో మే ఫస్ట్ మొదటి వారంలోనే మీ ఇంట్లో రెండు అద్భుతాలు జరుగుతాయి అన్న ఒక విషయం అనేది ఒక భక్తురాలి విషయంలో బాబా చెప్పిన ఒక విషయం అండి. బాబా కలలో కనిపించి ఎంతోమందికి కలలో కనిపిస్తున్నారు, మంచి మంచి ఓదార్పునిస్తూ ఉన్నారండి. అలాగే ఒక భక్తురాలికి తన ఏ విషయాలకి సంతోషానికి నోచుకోలేని ఒక ఆవిడ, బాబా నాకు ఈ చిన్న విషయం జరిగితే చాలు, నా జీవితంలో ఒక చిన్న మార్పు వస్తే చాలు అనుకున్న ఒక భక్తురాలికి రెండు అద్భుతాలని బాబా జరిపించారండి ఒకే నెలలో ఒక్క వారంలోనే.
ఇలాంటి పెద్ద పెద్ద విషయాలండి, ఊహించనంత గొప్ప విషయాలు మనకు జరుగుతాయి. ఎందువల్లంటే మనం అంత సహనంగా ఉన్నాం కాబట్టి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే బాధపడుతూనే ఉన్నాము, సహనంగా ఉంటున్నాము, అలాగే జీవితాన్ని నడుచు నడుపుకుంటూ వెళ్ళిపోతున్నాం. అందువల్ల ఖచ్చితంగా మన జీవితంలో కూడా ఎన్నో మార్పులు వస్తాయండి. అలాగే ఒక భక్తురాలి జీవితంలో జరిగిన ఒక అద్భుతం అండి. బాబా గుడికి వెళుతూ ఎప్పుడూ కూడా బాబా గుడిలో కూర్చొని ఒక ఐదు నిమిషాలు మొరపెట్టుకొని తన కూతురికి పెళ్ళి అవ్వలేదండి. తన కూతురికి ముప్పై రెండేళ్ళండి. ముప్పై రెండేళ్ళైనా కూడా తనకి మ్యాచెస్ అనేది సెట్ అవ్వటం లేదు, తన జాతకం సెట్ అవ్వలేదని మళ్ళీ చూసినా వచ్చి చూసిన వాళ్ళు వెళ్ళిపోతున్నారే కానీ ఎవరు కూడా సరే సరే అంటున్నారు. చివరి క్షణాల్లో వచ్చేసి డబ్బుల గురించో కట్నం గురించో దేనికో ఒక విషయంలో సరే ఆగిపోతున్నాయి. కొంతమంది జాతకం సరిలేదని చెబుతున్నారు. అలాగా తన కూతురు పెళ్ళి ఆగిపోతుందండి. కు కుదరనే కుదరదు, ఇంకా ముప్పై రెండేళ్ళు అయిపోయినాయి, ఇంకెవరు చేసుకుంటారులే బాబా, నా కూతురు జీవితం ఏంటి ఇలా అయిపోయింది, నాకు నాకు ఎవరు సపోర్టు లేదు, మాకు నాకు హస్బెండ్ కూడా లేడు కాబట్టి నా కూతుర్ని నేను కష్టపడి తన చేతుల మీద పెంచుకుందండి. అలాగే తనకు ఒక కొడుకు కూడా ఉన్నాడనమాట. ఇంకా తన కొడుకు చదువుకుంటున్నాడు, అతను కూడా ఉద్యోగం కోసం వెతుక్కుంటూ ఉన్నాడనమాట. ఇక ఈ కూతురికి మ్యారేజ్ చేస్తే తన బాధ్యత తీరుతుంది అని అనుకొని తను డబ్బులు దాచిపెట్టుకొని అలాగే తను ఎంతోమందిని పెళ్లి కొడుకులను చూసిందండి. ఎవరు కూడా సెట్ అవ్వలేదన్నమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇలా ఒక ఏప్రిల్ నెలలో అండి, ఏప్రిల్ నెలలో చివరిలో పదిహేనో తారీఖున, కరెక్ట్గా పదిహేనో తారీఖున తనకు ఒక కల వచ్చిందండి. ఎప్పుడైతే ఆ గుడికి వెళ్ళొచ్చి చక్కగా తను ఇలాగే మనసులో ఆ బాధతోటే పడుకుంటూ ఉంటాం కదా, మనకి ఎవరు వచ్చి చెప్తున్నట్టుగా మనతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందండి. అటువంటి సమయంలో తను నిద్రపోయిన తర్వాత ఆ రెండు అనే సంఖ్యకి అంత అద్భుతం ఉందండి. ఎప్పుడు కూడా శ్రద్ధ సబూరి అనే మాటలతో మనం నమ్ముతూ ఎలా అయితే ముందుకు సాగుతూ ఉన్నామో బాబా అలాగే నిద్రలో కనిపించి ఆవిడికి చూపించిన ఒక అద్భుతం ఏంటి అని అంటే ఐదు అనే సంఖ్యను చూపిస్తున్నారండి. మే అంటే ఎంతండి? మే అంటే ఐదో నెల కదా. అలాగా ఫస్ట్ ఐదు అని చూపిస్తున్నారక్క, ఆ తర్వాత రెండు అని చూపిస్తున్నారు. ఐ ఎక్కువగా బాబా కలలో వచ్చి ఎక్కువగా మాట్లాడడం అనేది తక్కువ తక్కువగా జరుగుతుంది. ఆయన చెప్పిన మాటలకు అర్థం మనకు తెలియదు. అలాగా ఫస్ట్ బాబా వచ్చేసి ఐదు అనే సంఖ్య, ఐదు అని వేళ్ళను చూపిస్తున్నారక్క, అరచేతిని చూపిస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ రెండు అనే వేళ్ళను చూపిస్తున్నారు. ఇందుకు అర్థమేంటో నాకు అర్థం కాలేదక్క. ఆ తర్వాత నాకు అనిపించింది ఇలాగ రాబోయే నెలలో అంటే తనకి ఏప్రిల్లో ఈ కల వచ్చింది, మే అంటే ఐదో నెల కాబట్టి అలాగా ఐదో నెలలో ఫస్ట్ వారంలోనే తన కూతురికి మ్యారేజ్ సెట్ అవ్వడం అనేది జరిగిందండి. అంటే ఇంతకు ముందే చూసిన వాళ్ళు వాళ్ళే వచ్చి అమ్మ మీ అమ్మాయిని చేసుకుంటాము, మాకు పైసా కట్నం అక్కర్లేదు అని చెప్పి వాళ్ళంతట వాళ్ళు వెతుక్కొని వచ్చి చక్కగా మ్యారేజ్ చేసుకుంటాము, పెళ్లి ఖర్చులు అనేవి కూడా మావే, మీరు అమ్మాయిని మటుకు మాకు మా ఇంటికి పంపిస్తే చాలు అని. నిజంగా ఫస్ట్ వారంలోనే రెండో తారీఖు మూడో తారీఖు ఇలా జరిగిందండి. ఆ తర్వాత ఏడో తారీఖున ఖచ్చితంగా అతనికి ఎవరికి తన కొడుకుకి ఉద్యోగం లేదని బాధపడుతూ తను ఎంతో వరకు ఏడుస్తూ ఉందండి. అలా బాధపడుతూ ఉన్న తనకి తన కొడుకుకి అండి నిజంగా అసలు ఉద్యోగం గురించి కూడా ఆలోచించలేదు, తన కూతురికి పెళ్ళైతే చాలని. అది కూడా పైసా కట్నం లేకుండా తను ఎంతో డబ్బు ఖర్చు పెట్టి, అంటే పెళ్లి చేద్దాము ఎంతైనా సరే అని చెప్పి డబ్బు దాచిందనమాట. ఎవరు పెళ్ళిళ్ళు ఖర్చు లేకుండా చేయగా చేసుకుంటారు మ్యారేజ్ అని. అయినా సరే వాళ్ళు వచ్చి అలా చెప్పేసరికి అదొక పెద్ద అద్భుతం అండి. వాళ్ళంతట వాళ్ళు వెతుక్కొని రావడం, మ్యారేజ్ చేసుకుంటాం ఒక పైసా ఖర్చు లేకుండా అని మీ అమ్మాయిని పంపిస్తే చాలా అనడమే ఒక పెద్ద అద్భుతం అనమాట. ఆ తర్వాత పెళ్ళి అయినా తర్వాత మూడో తారీఖు ఇట్లా జరిగింది, పెళ్లి జరిగింది. ఆ తర్వాత ఏడో తారీఖునండి తనకి తన కొడుకుకండి ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నాడు. అలాంటి ఒక ఉద్యోగం అనేది నిజంగా అది వస్తుందని నేను అనుకోలేదమ్మా, ఒకసారి అలా వెళ్ళాను, నేను సెలెక్ట్ అయిపోయానక్క అని చెప్పేసి తన కొడుకు వచ్చేసి వాళ్ళ అమ్మగారితో చెప్పడం అనేది చాలా అద్భుతం అండి. అలాగా మనం ఒక చిన్న విషయమే ఎదురు చూస్తాం, అది టయానికి జరగకపోతే ఎంతో బాధపడతాం. కానీ ఆలస్యం వెయిట్ చేస్తే మనకు మంచి జరుగుతుంది, అంతకంటే అద్భుతాలు చేస్తారు బాబా అనే విషయం అనేది అక్షరాల నిజమండి. కానీ ఆ ఓర్పు సహనం అనేది మనకు ఉండాలి. కాకపోతే ఆ టైంలో మనందరము కూడా కొంచెం నిరాశపడుతూ ఉంటాం, జరగకపోయేసరికి భయపడుతూ ఉంటాం. అందువల్ల భయపడాల్సిన అవసరం లేదండి. బాబా మీద నమ్మకం పెడితే నిజంగా మీరు ఎవరైతే మీరు కూడా ఒక రెండు విషయాలు, ఒకే ఒక విషయం గురించి మీరు ఎవరైతే పెండింగ్లో ఉంది బాబా నాకు ఇది ఇది జరిపించండి అని చెప్పి మీరు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా, అలాగే ఏదైతే ఎదురు చూస్తున్నారో అది మటుకే కాకుండా చక్కగా రెండు అద్భుతాలండి, మీరు ఊహించని రెండు అద్భుతాలు మే నెలలో ఫస్ట్ వారంలో జరుగుతాయండి. మీకు ఎవరికైతే ఎలాంటి అద్భుతాలు జరిగాయో అలాగా నాకు కమెంట్స్లో కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే చాలామంది కూడా అక్క మీరు చెప్పారు నాకు ఈ అద్భుతం జరిగింది, నాకు ఫలానా పరిహారం చేశానక్క, నాకు ఇలా జరిగింది, బాబా నాకు కలలో కనిపించారని వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నారండి. అలాగే మే నెలలో ఫస్ట్ వీక్లో మీరు నేను వెయిట్ చేస్తున్నానండి, ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, మీరు కూడా కమెంట్స్ పెట్టాలి అని. నా జీవితంలో కూడా అద్భుతం జరిగింది, అది కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలని నేనే ఎదురు ఎదురు చూస్తున్నానండి. ఇదంతా కూడా ఖచ్చితంగా జరుగుతుంది బాబా ఆశీస్సులతో. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.